ఎంతసేపు ఎక్కడ దోచుకుందామా, యాదాద్రి థర్మల్ ప్లాంట్లో వేల కోట్లు ఏ విధంగా దోచుకోవాలనే ఆలోచనతో దోచుకున్నాడు. సూర్యాపేటలో కలెక్టర్ ఆఫీస్లో ఈడగడుతున్నా అని చెప్పి ఎస్పీ ఆఫీస్ పక్కకు చూసి రాత్రి రాత్రి తీసుకుపోయి ఒక అసైన్ ల్యాండ్ చుట్టుపక్కల అసైన్ భూములు కొని అక్కడ కట్టి వందల కోట్లు సూర్యాపేటలో సంపాదించుకున్నాడు. కనీసం ఇవాళ సూర్యాపేటలో కూడా నీళ్లు లేని మూసి నీళ్లు తాగే పరిస్థితి ఇవాళ ఆ పనికిరాని వానికి జిల్లా మన్ జిల్లాకు మంత్రి పదవి ఇచ్చినందుకు. అందుకనే ప్రజలు కూడా ఎట్లా కొట్టిందంటే మళ్ళా చెప్పుతోని కొట్టినట్టు ఒక్క సీటు ఆ బొటాపట్టిన రెండు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి మాకు ప్రచారానికి సమయం లేక అక్కడున్న మా నాయకుడు దామోదర్ రెడ్డి గారు కొద్దిగా అనారోగ్యంతో గడప గడప తిరగలేక ఓడిపోయింది తప్ప నైతికంగా గెలిచింది దామోదర్ రెడ్డి. ఈ దుర్మార్గుడు ఓడిపోయినట్టే లెక్క మూడు వేలతో గెలిచిన ఆయన మూలాన, కేసీఆర్ మూలాన మా జిల్లా నాశనం చేసి అలా డెబ్బై శాతం పూర్తయిన సొరంగాన్ని ముట్టుకోలేదు, తొంభై ఐదు శాతం పూర్తయిన బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు పూర్తి చేయలేదు. ఉత్తర తెలంగాణలో అవసరం లేకున్నా కాళేశ్వరం ప్రాజెక్టు పెట్టుకున్న దోసుకోవడానికి కింద బ్యారేజీలు కట్టి పైకి నీళ్ళు తీసుకొచ్చి మూడు మూడేళ్ళు గడవకముందే మేడిగడ్డ కూలిపోయిందంటే కాళేశ్వరం కమిషన్లకు ఒక కదా. మేము కట్టిన నాగార్జునసాగర్ డ్యాములు కానీ, భాక్రానంగల్ డ్యాములు కానీ, శ్రీశైలం కానీ ఇప్పటికీ ఒక క్రాక్ కూడా రాలే. మొత్తం కమిషన్ల కోసం దోసుకొని ఒక్క కొత్త కొత్త ఎకరానికి కూడా కాళేశ్వరం మీద సాగునీరు చేయలే. ఎక్సెప్ట్ ఆయన ఫామ్ హౌస్ నాలుగు వందల ఎకరాలకు బ్రాంచ్ కెనాల్ తీసిండు మల్లన్న సాగర్కి వెళ్ళి, కొండపోచమ్మకి వెళ్ళి ఆయన ప్రాంతానికి ఆయకట్టు తొంభై ఆరు వేల న్యూ ఆయకట్టు వచ్చింది. రెండు లక్షల కోట్లు ఖర్చు పెడితే నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి కొత్త రేట్లు ఇస్తే సొరంగం అయిపోతుండే.